బాలయ్య బాబు అంటే ఎప్పుడు వచ్చినట్టే సంక్రాంతి.
తర్వాత తీశారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుంది.
యాక్షన్ పార్ట్
అన్నీ బాగుంటాయి. బాలయ్య అంటేనే వేరు.
బాలకృష్ణ గారు చాలా కాలం తర్వాత సినిమా తీశారు కదా.
అవునవును, మాకు కలెక్షన్లు అక్కర్లేదండి. బాలయ్య బాబు గారు స్క్రీన్ మీద కనబడితే చాలు, అంతకుమించి మాకు ఏం వద్దు.
గురుగారు ఎలా ఉంది? చాలా కాలం తర్వాత తీశారు కదా, ఎలా ఉంది బాలకృష్ణ గారు యాక్షన్?
బాగుంది.
సమరసింహారెడ్డి, నరసింహారెడ్డి ఆ టైప్లో ఉందా?
దాన్ని మించి ఉంది, బాగుంది.
ఫుల్ సెంటిమెంట్ యాక్షన్ ఫిలిం చాలా సూపర్గా ఉంది. బాలయ్య బాబు యాక్టింగ్ అదుర్స్ అనమాట. పండగ దుమ్ము దులిపేసింది మూవీ.
డాకు మహారాజ్ అన్న సపరేట్ కాన్సెప్ట్ కదా, ఎలా ఉంది ఇది?
చాలా బాగుంది.
పాటలు ఎలా ఉన్నాయి?
పాట సింగిల్.
సంక్రాంతి ఎలా ఉంది?
ప్రేక్షకులు బాగా పండక్కి కనువిందు చేస్తుంది. మనం పూర్వకాలం కథలో చూస్తాం, డాకు మహారాజ్ అంటే ఒక నిద్ర రాత్రిపూట వచ్చి మళ్ళీ పిల్లలు కథలు చెప్తారు కదా, the real స్టోరీకి చెప్పించాడు. యాక్చువల్గా ఇలాంటి స్టోరీస్ జరుగుతాయి చాలా చోట్ల కూడా. ప్రజల ముందు తీసుకురావడం చాలా ముఖ్యం. బాలకృష్ణ గారు సాధించిన సినిమాలు చేయడం, ప్రతి ఒక్కరు కూడా సినిమా చూసి స్టోరీని బాగా, ఫ్యామిలీ స్టోరీ ఉంది, దాని సబ్బుగా కారణం ఉంది, దాని పరిష్కారం కూడా చూపించాడు. చాలా మంచి సబ్జెక్టు. బాలకృష్ణ యాక్షన్ కానీ, ఫైట్స్ కానీ, పాటలు కానీ చాలా బాగా తీశాడు. డైరెక్టర్ బాబీ గారికి, మరి ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
బాగుందన్న, తమన్ బీజిఎం టాప్ బాగుంది, చాలా బాగుంది.
సంక్రాంతి కోడి పందెంలాగా ఉంది సినిమా, అదిరిపోయింది, అదిరిపోయింది, అదిరిపోయింది. పాటలు అంటే ఏమని లేదు కానీ సినిమా మట్టుకు మాత్రం స్టోరీ వీరి అదిరిపోయింది, ఇరక్కొట్టేసాడు.
బాగుంది, బాగుందన్న.
యాక్షన్ చాలా కాలం తర్వాత తీశారు కదా.
ఎరక్కుమేశాడు, కొత్త యాంగిల్లో చూపించాడు బాలయ్య బాగుంది, చాలా బాగుందన్న మూవీ.
యాక్షన్ చాలా కాలం తర్వాత తీశారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. సంక్రాంతి ఎప్పుడు బాలయ్య బాబుదే.
శబాష్ శబాష్, సూపర్ అండి, సూపర్.
ఎలా యాక్ట్ చేశారు బాలకృష్ణ? చాలా కాలం గ్యాప్
మరో చెన్నకేశవరెడ్డి లాగా ఉందండి సినిమా మటుకు, మళ్ళీ చాలా రోజుల తర్వాత సూపర్.
వేరే వేరే సూపర్గా ఉందండి సినిమా. బాలకృష్ణ సూపర్గా పెట్టేస్టింగ్ తీశాడండి. Hello thanks.
ఈ సంక్రాంతి బాలయ్యది.
బాగుందండి, బాగుందండి.
యాక్షన్ ఎలా ఉంది?
నాకు బెదిరించింది.
మహారాజ్ అనేది సపరేట్ కాన్సెప్ట్ కదా, ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
సూపర్ హిట్ అన్న డాకు మహారాజ్.
సపరేట్ కాన్సెప్ట్ కదా, ఎలా ఉంది?
బాగుందన్న. సూపర్ సూపర్ ఉంది సినిమా, చాలా బాగుంది సినిమా. సూపర్ 100 డేస్, అన్ని రికార్డులు బద్దలు కొట్టేద్ది డాకు మహారాజ్.
సంక్రాంతి మాత్రం బాలకృష్ణ బ్లాక్ బస్టర్. జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య. సంక్రాంతికి హిట్ బొమ్మ, తమన్ గారి బీజం మళ్ళీ హిట్టే హిట్టే సినిమా హిట్.
మళ్ళీ 7 సినిమాలతో చరిత్ర రాస్తాడు, 7 సినిమాలు వరుసగా హిట్ కొడతాడు, 7 సినిమాలు వరుసగా హిట్ కొడతాడు.
అంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి. జై బాలయ్య.
మామూలుగా సినిమా నిజం చెప్తున్నా. జై బాలయ్య. ఫ్యామిలీ ఆడియన్స్ కంపల్సరీ రావాలి, మాస్ ఆడియన్స్ కంపల్సరీ రావాలి. జై బాలయ్య, జై బాలయ్య.
బాలకృష్ణ అన్ని సినిమాల్లోనూ ఫైటింగ్ చేస్తాడు, ఇదంతా కామనే. కానీ అక్కడ ఏడ్చే ఒక సీన్ ఉంటుందన్న, అందులో మాత్రం అసలు ఇరగదీసాడు డైరెక్టర్. అసలు బాలకృష్ణని 100% వాడింది ఏంటంటే ఈ డైరెక్టరే.
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
ఫస్ట్ కాడి నుండి లాస్ట్ వరకు బాలయ్య యాక్షన్తో అసలు. తమన్ బ్యాక్గ్రౌండ్ అయితే సినిమాకే హైలైట్ అసలు.
ఉందండి, చాలా బాగుంది సినిమా. ఫ్యామిలీ సినిమా చాలా బాగుంది.
సినిమా చాలా బాగుందండి. బాబీ కొల్లి బాగా తీశాడు. Excellent movie. అసలు ఈ మధ్యలో ఈ మూడు సినిమాలు ఇదే కొట్టినట్టు.
సూపర్గా ఉంది cinema, super hit, super.
Sentiment కానీ డైలాగ్ కానీ సబ్జెక్ట్ కానీ సూపర్గా ఉంది.